నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈ వీడియో చేస్తున్న రెండు గంటల ముప్పై నిమిషాలకు. ఈ బండి నిన్న రాత్రి ఢిల్లీ నుంచి వచ్చింది. మా డ్రైవరు రెగ్యులర్గా వచ్చే గోవింద్ డ్రైవర్ తీసుకొని వచ్చిండు. నేను ఒక రోజు ముందు బయలుదేరడానికి ముందే దీనికి నాకు బ్రదర్ టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. కాకపోతే మిగతా బ్యాలెన్స్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక రోజు టైం పడుతుంది అంటే నేను వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే గోవింద్ తీసుకొని బయలుదేరుతారంటే తమ్ముడు తర్వాత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే గోవిందు మొన్న బయలుదేరిండు, నిన్న రాత్రి వచ్చిండు. ఈ బండి two thousand nineteen model, April manufacturing, May registration, Maruti Swift Dzire Z D I, సిరిసిల్ల వాళ్ళు తీసుకున్నారు. అన్న మీ పేరు?
నరసింహ.
నరసింహ,
నా పేరు నరసింహ, తిరుపతి.
తిరుపతి. మీరు మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
Raj Kumar. Double nine four nine zero seven two eight seven.
Double nine four nine zero seven two eight seven two అన్నది ఫోన్ నెంబర్, కరెక్టేనా? ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఈ బండి ఢిల్లీలో వీళ్ళకు ఐదు లక్షల యాభై వేలకు ఇప్పించిన, నాకు నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చిర్రు. ఇరవై ఐదు వేలు నా కమిషన్. బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు. Two thousand nineteen model Maruti Swift Dzire Z D I, push button, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ ఇచ్చేస్తున్నా. బండికి సంబంధించిన ఇన్సూరెన్స్, పొల్యూషన్, ఓనర్ ఐడీలు, ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఆ ఐడీలు ఇచ్చేస్తున్నా. ఓనర్ పెట్టిన సంతకాల పేపర్లు కూడా మనం ట్వంటీ నైన్ థర్టీలు కూడా ఇచ్చేసినాం. కేవలం ఎన్ఓసి మాత్రమే ఇవ్వాలి. ఎన్ఓసి అప్లై అయిపోయింది. టూ త్రీ డేస్లో ఎన్ఓసి కూడా వస్తుంది. ఈ బండి నేను ఢిల్లీలో ఉన్నప్పుడు యూట్యూబ్లో వీడియో వేస్తే ఈ బ్రదరు ఆల్రెడీ దీన్ని వేరే ఒక బ్రదర్ కూడా వీడియో పెట్టిండు అన్న, కానీ నాకు అలా తెలియదు, నేను నిన్ను నమ్ముతా, నువ్వు బండి గురించి ఒకసారి చెక్ చేయి అంటే నేను మొత్తం అతనికి క్లియర్గా చెప్పిన. ఇలా ఒకటి నేను పెట్టిన వీడియోకు అతడు పెట్టిన వీడియోకి ఏం చేశారంటే వెనకాల స్టెప్ని సిల్ టైర్ ఉండే, నేను పెట్టినప్పుడేమో టైర్ చేంజ్ చేసిర్రు. మళ్ళీ ఇతడు నాకు పాత వీడియోది స్క్రీన్ షాట్ పంపిస్తే నేను ఆ ఓనర్ని అడిగితే మళ్ళీ ఈయన కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడించిన, ఓకే అని మళ్ళీ ఆ టైర్ పాతది మనది మనకు సిల్ టైర్ ఇచ్చేసిండు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. White colour Maruti Swift Dzire Z D I manual transmission, Sircilla customer నాకు ఆన్లైన్లో ఐదు లక్షల యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిండు. బై రోడ్ బండి ఇక్కడికి వచ్చింది. మిగతా బ్యాలెన్స్ ఇప్పుడు ఇచ్చి వీళ్ళు బండి తీసుకెళ్తారు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. దీని గురించి చాలా కాల్స్ వచ్చినాయి, కానీ అప్పటికే నాకు అడ్వాన్స్ వచ్చిందని చెప్పిన. ఈ బండి అమ్ముడు పోయింది సార్, అతడే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అతడే భరించుకుంటాడు. ఈ రోజు ట్వంటీ సెవెంత్ జనవరి, ఈ రోజు నేను వాళ్ళకి బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ టైం నుంచి ఇప్పుడు సమయం మధ్యాహ్నం రెండున్నర గంటలకు బండి ఇస్తున్నా. పూర్తి జిమ్మదారి వాళ్ళదే ఉంటుంది, ఎన్ఓసి ఇవ్వాల్సిన బాధ్యత నాది. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్, జిరాక్స్లు, Aadhaar card, PAN card, original R C, insurance, pollution అన్ని ఇచ్చేసిన. రేపు ఇదైనా పేపర్ మిస్ అయినా నన్ను అడిగితే నాకు ఎలాంటి సంబంధం లేదు. నా డ్యూటీ బై రోడే బండి వచ్చింది. బై రోడ్ బండి రావడానికి కూడా నేను ఫాస్ట్ ట్యాగ్ ఓనర్ పేరు మీద ఇచ్చిన. ప్రతి జాగాలో టోల్ గేట్ దాటినప్పుడల్లా దీనికి మెసేజ్లు వస్తూనే ఉంటాయి. మెసేజ్లు వచ్చినాయి. నైట్ అంతా ఏ టైం వరకు బండి నడిచింది, మళ్ళీ మార్నింగ్ ఏ టైంకి లేచి స్టార్ట్ అయిందో, మొత్తం పదిహేను వందల కిలోమీటర్ నాన్ స్టాప్ వచ్చింది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ పోతుంది. పోయిన తర్వాత వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్కు ఎన్ఓసి నేను ఇస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఒకసారి బండి మొత్తం చూడురి. లాస్ట్ వీడియోలో ఎట్టుందో ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది. మేము ఏ బండి తెచ్చినా బై రోడ్ తెస్తాం. మీకేమైనా ఇంకా దీని మీద ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్నయ్యకు ఫోన్ చేయరి. అన్నయ్య సిరిసిల్ల, అన్నయ్య మొబైల్ నెంబర్ కూడా చెప్పిండు. కాలేజ్ చేసి కనుక్కోర్రి, జెన్యూనా కాదా మీకు కూడా అర్థమవుతుంది. ఫోన్ మత్ కట్ కరో, ఐసీజ్ my camera.
బానట్లా పట్టుకో. మారుతి స్విఫ్ట్ DZIRE ZDi రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది మే రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. కేవలం డెబ్బై ఎనిమిదో డెబ్బై తొమ్మిదో తిరిగింది సార్. ఈ బండికి కస్టమర్ అక్కడనే ఢిల్లీలో ఫుల్ మ్యాటింగ్ ఉన్ను, door visors, steering cover, projector lamps వేయించుకున్నాడు. ఆ, మా డ్రైవర్కి చెప్తే పోయి అక్కడ కరోల్బాగ్లో పని చేయించుకొని రిటర్న్ బయలుదేరిండు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు వాళ్ళు బండి తీసుకెళ్తారు. నేను సార్ వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా అందులో మెన్షన్ చేసిన, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. Reading original, auto climate control A C, Bluetooth connection, music system, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. అతని పేరు మీద అతను ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. మనం ఎన్ఓసి ఒకటే పెండింగ్ ఉన్నాం సార్, మిగతా పేపర్లు అన్నీ ఇచ్చేసినాం. ఈరోజు బండి ఇక్కడికి వెళ్ళి సిరిసిల్ల వాళ్ళు తీసుకుపోతున్నారు, వాళ్ళు వచ్చిర్రు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.